హలో అండి, మన gramee naturals లో నాటు మినపగుళ్ళు అన్పాలిష్ వెరైటీ చాలా ప్రత్యేకత అండి. ఎందుకంటే మనం పాలిష్ పట్టకుండా వాటిని మనం ఓన్గా మిల్లుకి చేపించాం. కేజీ 130 రూపాయలు మాత్రమే అండి. ఒక కప్పు మినపగుళ్ళు వేస్తే మీకు 10 నుంచి 12 కప్పులు పిండి రావడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా అన్పాలిష్ దేశీ వెరైటీ కందిపప్పు అండి, ఇది కూడా నాటుదే, మీకు చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా కేజీ 140 రూపాయలు మాత్రమే. అలాగే నాటు దేశవాళీ పల్లీలు అండి, ఇవి కూడా కేజీ 140 రూపాయలు మాత్రమే. ఇలా అన్ని వెరైటీలు కూడా దేశవాళీ వెరైటీలు, అలాగే హైబ్రిడ్ కాని వెరైటీలు అండి. మనం అలాగే దీంతో పాటుగా 12 రకాల చెక్క నూనెలు అంటే మనం అన్ని లైవ్ లో తయారు చేసేస్తాం. అలాగే రోకలు దంచిన కారం, పసుపు, దాంతో పాటుగా రాళ్లతో వేసిన పిండ్లు, అలాగే స్నాక్స్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా గాను నూనెతో తయారు చేస్తాం అంటే పచ్చళ్ళు కానీ, అలాగే సింగిల్ పాలిష్ రైస్ వెరైటీలు అంటే అవి కూడా మీకు 1 ఇయర్ ఓల్డ్ రైస్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మనకి సిటీలో 6 చోట్ల స్టోర్స్ ఉన్నాయండి. మీరు అక్కడ కూడా వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఫ్యాక్టరీకి వచ్చి లైవ్ లో కూడా తీసుకోవచ్చు. DIRECT FACTORY నుంచి తయారైన ఐటమ్స్ మాత్రమే మనం సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా కల్తీ అనేది జరగకున్న ఐటమ్స్ అన్ని కూడా మీకు కావాలనుకుంటే gramee natural items మీరు ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి స్టోర్లో కూడా తీసుకోండి. అలాగే మీకు ఇంటి దాకా కావాలనుకుంటే మీకు డెలివరీ కూడా చేయడం జరుగుతుందండి. ఫ్రీగా డెలివరీ కూడా చేస్తాం. వేరే ఊరు నుంచి మీరు ఎవరైనా వీడియో చూసినట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అన్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.